జై ఆదివాసీ, జై ఆదివాసీ. నలభై తొమ్మిది జీవోను, నలభై తొమ్మిది జీవోను, నలభై తొమ్మిది జీవోను.
G O number forty nine అంటే ఏమిటి? ఈ జియో నెంబర్ ఫార్టీ నైన్ అమల్లోకి వస్తే ఏమవుతుంది? మీకు చాలా వివరంగా చెప్తాను. ఈ జియో నెంబర్ ఫార్టీ నైన్ గురించి మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో లొల్లీలు జరుగుతున్నాయి. ఇప్పుడు చెప్తా జియో నెంబర్ ఫార్టీ నైన్ గురించి. మన గ్రామాలను, భూమిని, అడవిని, నీటిని కార్పొరేట్లకు కట్టబెట్టే కుట్రలో భాగమే జియో నెంబర్ ఫార్టీ నైన్. దీనిని వెంటనే ఉపసంహరించుకోవాలి. ఆదివాసీలను మరియు ఇతర పేదలను జల్ జంగల్ జమీన్కు దూరం చేసే జియో నెంబర్ ఫార్టీ నైన్ని రెండు వేల ఇరవై ఐదు మే ముప్పైన మోడీ సర్కార్కు తలవంచి రేవంత్ సర్కార్ తీసుకువచ్చింది. ఈ జియో నెంబర్ అమ ఫార్టీ నైన్ అమలు అయితే కుమ్రంభీం జిల్లాలోని మూడు వందల ముప్పై తొమ్మిది గ్రామాలకు మనుగడ లేకుండా పోతుంది. కావున వెంటనే జియో నెంబర్ ఫార్టీ నైన్ని రద్దు చేయాలి. ఇది ప్రతి ఒక్క ఆదివాసి కోరుకుంటున్నారు. ఓ not only మన ట్రైబల్ విలేజెస్లో ఈ జియో నెంబర్ గురించి లొల్లి జరుగుతలేదు, సో బయట కూడా ఇది జియో నెంబర్ ఫార్టీ నైన్ అమలు అయినాక ఏమవుతుందో ఇప్పుడు చెప్తాను. తునికాకు సేకరణ నిలుపుదల చేస్తారు ఈ జియో నెంబర్ ఫార్టీ నైన్ అమలైతే. కుమ్రం భీం ప్రాజెక్టుకు కాలువలు నిర్మాణం పూర్తి కావు. నిజమే కదా ఇది. ఇక జియో నెంబర్ ఫార్టీ నైన్ అమలు అయితే ఇక కుమ్రం భీం ప్రాజెక్ట్ కట్టి కూడా లాభం లేదు. జగన్నాథ్పూర్ ప్రాజెక్ట్ పూర్తి కాదు. రోడ్లు, డ్రైనేజీలు, పక్కా ఇండ్లకు అనుమతులు రావు. పోడు భూముల్లో వ్యవసాయం చేసుకోనియ్యరు. మోటార్ సైకిల్ కొనుక్కోవాలన్నా ఫారెస్ట్ అధికారుల అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. విన్నారా? కనీసము మనం మోటార్లు కొనాలన్నా ఏం కొనాలన్నా ఫారెస్ట్ వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలట ఈ జియో నెంబర్ ఫార్టీ నైన్ అమల్లోకి వచ్చినాక. అందుకే ఈ జియో నెంబర్ ఫార్టీ నైన్ రద్దు కావాలి. ఈ మన కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఈ జియో నెంబర్ ఫార్టీ నైన్ అమల్లోకి వస్తే మూడు వందల ముప్పై తొమ్మిది గ్రామాలు అడవుల నుంచి వెళ్ళగొడతారు, అంటే బయటికి వెళ్ళగొడతారు. ఇప్పుడు హైదరాబాద్లో హైడ్రోపేట ఎట్లయితే కులగొట్టినారు కదా ఇల్లులు, అలాగే మా ఆదివాసీ గూడెలను కూడా బయటికి గెండేస్ ఏమంటారు బయటికి పంపేస్తారు. కాబట్టి ఈ జియో నెంబర్ ఫార్టీ నైన్ రద్దు కావాలని ప్రతి ఆదివాసీ గూడెల్లో ఇదే చర్చ జరుగుతుంది. అందరూ పోరాటం చేయాలి. ఈ మూడు వందల ముప్పై తొమ్మిది గ్రామాల్లో అందులో మా ఊరు కూడా ఒకటి. మాది మంగి మంగి ప్రాంతం. మా మంగిలోనే ముప్పై నలభై గూడెలు ఉంటాయి. ఓకేనా? కాబట్టి జియో నెంబర్ ఫార్టీ నైన్ని వెంటనే రద్దు చేయాలని మనమందరం పోరాటం చేద్దాం. జై ఆదివాసీ.
ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీకు ఇంకా మీరు డీప్గా తెలుసుకోవాలనుకుంటున్నారా, మీరు అవసరమైతే మీరు అక్కడ ఇక్కడ సెర్చ్ చేసి తెలుసుకోండి జియో నెంబర్ ఫార్టీ నైన్ అంటే ఏమిటని, ఓకేనా? ఈ మొత్తానికి జియో నెంబర్ ఫార్టీ నైన్ అమల్లోకి వస్తే మా ఆదివాసీ గ్రామాలకు చాలా ఇబ్బంది కలుగుతుంది. ముఖ్యంగా టైగర్ జోన్ అని పెట్టి మమ్మల్ని అడవుల్లోకి అక్కడి నుంచి గెంటేస్తారు. మా కుమ్రాం భీము ఆనాడే జల్ జంగల్ జమీన్ కోసం పోరాటం చేసిండు కాబట్టి మేము అలా అడవుల్లో బతుకుతున్నాము. ఇప్పుడు ఈ జియో నెంబర్ ఫార్టీ నైన్ అమల్లోకి వస్తే ఆయన పోరాటం చేసిన దానికి ఎటువంటి ఫలితం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్క ఆదివాసీ మిత్రులారా, జియో నెంబర్ ఫార్టీ నైన్ రద్దు కావాలని మనమందరం పోరాటం చేద్దాం. జై ఆదివాసీ. ఈరోజుకు మేము మా తిర్యాని మండలంలో అన్ని దుకాణాలు అన్ని బంద్ చేయించినాం. ఇవాళ మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా బంద్ చేయడం జరిగింది. మా ఆదివాసీ నాయకులు అలాగే మన ప్రతి ఆదివాసీ బిడ్డలందరం కలిసి. సో ఇది మన అందరి కోసం, నా ఒక్కరి కోసం కాదు. ఈ జియో నెంబర్ ఫార్టీ నైన్ అమల్లోకి వస్తే మా ఒక్క ఊరు మాత్రమే ఖాళీ చేయరు. మూడు వందల ముప్పై తొమ్మిది గ్రామాలు, అది కేవలం మన కుమ్రాం భీం ఆసిఫాబాద్ జిల్లాలో. ఇక మిగతా ఆదిలాబాద్ పరిస్థితి ఏంటి, నిర్మల్ పరిస్థితి ఏంటి? కాబట్టి జియో నెంబర్ ఫార్టీ నైన్ వెంటనే వెంటనే రద్దు కావాలని కోరుకుందాం. జై ఆదివాసీ. ఈ వీడియోని పూర్తిగా చూడండి.
జై ఆదివాసీ,
జై ఆదివాసీ,
జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నలభై తొమ్మిది జియోను, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నలభై తొమ్మిది జీవోను, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం నుండి వైఖరి పోరాడతాం రద్దు అయ్యేంత వరకు, నలభై తొమ్మిది జీవో రద్దు చేసేంత వరకు, నలభై తొమ్మిది జీవో రద్దు చేసేంత వరకు ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
జై ఆదివాసీ. ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! ఫారెస్ట్ అరాచకాలను నశించాలి.
మంచి
బంద్ చేసుడే.
జీవోను రద్దు చేయాలి. నలభై తొమ్మిది జీవోను రద్దు చేయాలి. జై ఆదివాసీ! జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత! వర్ధిల్లాలి! ఆదివాసుల ఐక్యత! వర్ధిల్లాలి! ఫారెస్ట్ అరాచకాలను నశించాలి. మూడు పట్టాలు, మూడు పట్టాలు. జై ఆదివాసీ! జై జై కుమ్రం భీం! జై జై కుమ్రం భీం! నలభై తొమ్మిది జీవోను.
నెహర.